డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. జనవరి 25వ తారీఖున గురు-పుష్యమి యోగం అనేది ఒకటి ఉంది. అంటే గురువారము బృహస్పతి వారం రోజున పుష్యమి నక్షత్రం అనేది వస్తే దాన్ని గురు-పుష్యమి యోగం అంటారు. సహజంగా ద్విపుష్కర యోగాలు, త్రిపుష్కర యోగాలు అనేవి సహజంగా ఉంటాయి. కానీ ఒక నక్షత్రంతో పాటు ఒక తిథిని కలిసి లేకపోతే ఒక వారం కలిస్తే కొన్ని యోగాలు అనేవి ఏర్పడుతుంటాయి. యోగము అంటే ఏంటంటే గ్రహాల యొక్క కలయిక అని అర్థం. గురు-పుష్యమి యోగం అంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, ద్వితీయ భావానికి భాగ్య లాభాధిపతులకి కారకుడు గురువు. ఈ గురువు ఏదైతే గురు-పుష్యమి యోగం అనేది ఒకటి ఉందో ఆ యోగం రోజున కొన్ని మేలు జరగాలంటే కొన్ని మంత్రాలు పఠించాలి. దాని యొక్క విధి విధానాలు ఉంటాయి. ఆ విధానం వల్ల మన ఆర్థిక స్థితిగతులు మారిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గురు-పుష్యమి యోగం అనేది చాలా పవర్ఫుల్ యోగం అని చెప్పబడింది శాస్త్రంలో. అంటే రవి పుష్యమి యోగం ఉంటుంది, గురు-పుష్యమి యోగం ఉంటుంది. మనకి ఈ నెల జనవరిలో మనకి 25వ తారీఖున గురువారము, ఆ రోజున పౌర్ణమి, అలానే పుష్యమి నక్షత్రం కూడా ఉంది. అది చాలా సంవత్సరాల క్రితం ఈ యోగం అనేది వచ్చింది. అంటే పౌర్ణమి కూడా కలవటం అనేది చాలా యోగం. అందువల్ల ఇక్కడ గురు పౌర్ణమి అలానే మనకు వచ్చేట పుష్యమి నక్షత్రం అంటే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి గురువు ఏ రాశికైనా 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తారని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి గురువారం రోజున పుష్యమి నక్షత్రం ఉండటం వల్ల గురువు బాగలేనివాడు అంటే ధనం ఖర్చు అయ్యేవాళ్ళు, ధనం రాబడి లేకపోవటం, అలానే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడకపోవటం, డబ్బు నీళ్ళల్లా ఖర్చు చేయటం, అలానే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కాకపోవటం, సంతానపరంగా ఇబ్బందులున్నవాళ్ళు, వివాహం కాని వాళ్ళు, ఏదో రకంగా ప్రమాదాలకు గురై డబ్బును నీళ్లలాగా ఖర్చు పెట్టేవాళ్ళు, అలానే ఇస్తామనుకున్న డబ్బులు రాలేకపోవటం వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ గురు-పుష్యమి యోగం రోజున ఆర్థిక స్థితిగతులు బాగుండాలంటే, ఎకనామిక్ గ్రోత్ ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని మంత్రాలు పఠించాలి. సహజంగా ప్రతి రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఉంటే మంచిది. గురువు గోచారీత్యా లేదు అని అంటే జాతకంలో మనం పుట్టిన బర్త్ చార్ట్లో కూడా గురువు బాగలేక ధనపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు తప్పకుండా ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలంటే ఆ రోజున ప్రాతకాలంలోనే శిరస్నానం చేసి సబ్బు కానీ ఏమీ రుద్దకుండా ఒక ఆసనం మీద కూర్చొని రుద్రాక్షమాలతోటి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా 21 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ చేయటం వల్ల ధనప్రాప్తి కలిగే మంచి మంత్రం ఇది. అంటే కుబేరుడు సంబంధించిన మంత్రం అంటారు. మంత్రం చదివి చక్కగా గురుదోషం ఉన్నవాళ్ళు శనగలు దానం చేయటం కానీ, శనగల యొక్క వంటకాన్ని ఏదైనా సరే మీరు ఏదైనా గుళ్ళో విచ్చి అక్కడుండే ప్రధాన అర్చకుల చేత ఈ ప్రజలందరికీ కూడా పంచటం వల్ల కూడా మనకి గురుదోషం అనేది తొలగిపోతుంది. అంటే వాళ్ళు చేయటం వల్ల చాలా మంచి ఫలితం జరుగుతుంది. అంటే ఆర్థిక స్థితిగతులు బాగలేని వాళ్ళందరూ కూడా, సంతానం కలగట్లేదు అనే వ్యక్తులు, సంతానం కూడా గురుదోషం వల్లే జరుగుతుంటుంది. సంతానం కలగలేకపోవటం, చాలా కాలం నుంచి నాకు ప్రెగ్నెన్సీ రావట్లేదని స్త్రీలు ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. మాతృత్వం అనేది గొప్ప వరం. దానికి నిజమైన శాస్త్రీయ మూలమంత్రాలు మాత్రమే చెబుతున్నా వినండి. దేవకీ సుత వాసుదేవ గోవింద జగత్పతి అనే మంత్రం ఉంటుంది. అంటే సంతాన గోపాలకృష్ణ మంత్ర జపం అనేది స్త్రీలు చక్కగా తలస్నానం చేసి సబ్బుగానేమి రుద్దుకోకుండా ఆ గురుపుష్యమి యోగం రోజున వాళ్ళు ఉపవాసం ఉండి ఆ రోజున చక్కగా దేవకీసుత వాసుదేవ గోవింద జగత్పతే అనే మంత్రం ఒకటి ఉంటుంది. అంటే శ్రీకృష్ణ మంత్రం అంటారు, సంతాన గోపాలకృష్ణ మంత్రం. ఆ మంత్ర జపాన్ని కనీసం వాళ్ళు 54 సార్లు పఠించాలి. పఠించటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఒకటి పఠించాలి. అది దేవుడి దగ్గర కూర్చొని అమ్మవారి దగ్గర కానీ శ్రీకృష్ణుడి బొమ్మ పెట్టుకొని కానీ, శ్రీకృష్ణుడి బొమ్మ పెట్టుకొని పఠిస్తే చాలా మేలు జరుగుతుంది. అది అంటే ఆర్థిక స్థితిగతుల వాళ్ళు అలానా, సంతానపరంగా ఇలాగా. అలానే మిగతా వాళ్ళు అంటే వ్యాపారం జరగాలంటే గురుబలం తక్కువైతే వ్యాపారం జరగక డబ్బు నష్టం జరిగే వ్యక్తులు కూడా మహాదేవే చ విద్మే విష్ణుపత్ని ధీమే తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆ మంత్రంతో పాటు ఈ ఊరికే మంత్రం చదవటం కాదు, పాదరసపు లక్ష్మీ గణపతితోటి ఆరాధన చేయాలి. తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గురుజపం, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతిం అనే మంత్రాన్ని చదవటం చాలా మంచిది. ఆ మంత్రం వల్ల ఏదైతే మనకి గురువు యొక్క దోషం అనేది ఉంటుందో ఆ దోషం పోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఏదైనా సరే బిచ్చగాళ్ళకు ఆ రోజున చక్కగా ఆహారము, వస్త్రము, ధనము ఇవ్వటం వల్ల కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గురువు యొక్క దోషం పోవాలంటే ఇలాంటివన్నీ కూడా ప్రామాణికంగా చెప్పబడినవి కాబట్టి ప్రామాణికం ఎప్పుడూ కూడా ప్రామాణికంగానే ఉంటుంది. అంటే మంత్రం అనేది స్టాండర్డ్గా ఉంటుంది. నిజంగా గోచారీత్యా మీకు బాగలేదా, ఆర్థిక స్థితిగతులు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఆ రోజు చక్కగా గురువును ఆరాధన చేయటం, ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళి గురువుని చెరుకు రసంతో అభిషేకం చేయటం. అంటే చెరుకు రసాన్ని ఇలా వేస్తూ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మంత్రాన్ని, వీలైతే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రంతో చెరుకు రసాన్ని మాత్రమే పోయాలి గురుగ్రహం మీద. అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే మీరు ఏదైనా సాధించగలుగుతారు. అంటే సంతానపరంగా కానీ విద్యపరంగా కానీ. విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా ఆ రోజున చక్కగా దక్షిణామూర్తి శ్లోకాన్ని నాలుక తిరగని వ్యక్తులు ఆ రోజున సరస్వతి లేహ్యాన్ని తీసుకోవటం కూడా చాలా మంచిదే. నాలుక తిరగదు, స్పష్టత ఉండదు కొంతమందికి, అంటే గ్రాస్పింగ్ పవర్ ఉండదు, వాగ్ధాటి ఉండదు. అలాంటి వాళ్ళు తప్పకుండా సరస్వతి లేహ్యాన్ని ఆ రోజున ప్రారంభం చేయటం చాలా మంచిది. ఆ రోజున గురుపుష్యమి యోగం రోజున మంచి పనులు చేయాలి. అంటే దాన ధర్మాలు, యజ్ఞయాగాది క్రతువులు, దేవాలయాలు, మంచి మంచి వాళ్ళతో మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. అంటే కొన్ని యోగాలు పునరావృతం అవుతూ ఉంటాయి, కొన్ని యోగాలు పునరావృతం కావు. అంటే ఆ రోజు మీరు ఆపరేషన్స్ కానీ, ఎవరితో ఉన్న గొడవ పట్టడం కానీ, మోసం చేయటం కానీ, అలానే అప్పులు చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా గురుపుష్యమి యోగం రోజు చేయొద్దండి. మీరు గృహ నిర్మాణం చేపట్టచ్చు, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, అందరితో ప్రశాంతంగా మాట్లాడచ్చు, ఆధ్యాత్మిక పరంగా వెళ్ళొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ చెడు ఫలితాలు అనేవి చేయకుండా ఉండటం చాలా మంచిది. ఆ రోజున ఉపవాసం చేసి గురువు యొక్క నామస్మరణ, ఈశ్వరుడి యొక్క అభిషేకం చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజు ఈశ్వరుడి యొక్క ఆరాధన బిల్వ అష్టోత్తరంతో నిధనపతయే నమ నిధనపతాంతికన ఊర్ధ్వాయనమ ఊర్ధ్వలింగాయనమ హిరణ్యాయనమ హిరణ్యలింగాయనమ అనే మంత్రంతో చక్కగా మీరు భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల మీకు సర్వ సౌఖ్యాలు, సుఖాలు, ధనము ఇవన్నీ కూడా లభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందరికి కూడా గురుపుష్యమి యోగం యొక్క విశిష్టతలో చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా వివరించి చెప్పాము. అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.